నమస్తే, 7 NEWS తెలుగుకి స్వాగతం.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కృష్ణా జిల్లా పెడన గూడూరు మండలం గూడూరులో పర్యటించారు. మంత్రి నాదెండ్ల మనోహర్కి స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఘన స్వాగతం పలికారు. పెడన నియోజకవర్గంలో పెడన గూడూరు మండలాల పర్యటనలో భాగంగా ఆయన గూడూరు జాతీయ రహదారిపై ధాన్యం ఆరబోసిన రైతులతో మాట్లాడారు. ఈ ఏడాది పంట దిగుబడిపై రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. కౌలు రైతులకు ప్రాధాన్యతనిస్తూ రైతు సేవా కేంద్రాల ద్వారా 50,000 టార్పాలిన్ పట్టాలను ఉచితంగా కౌలు రైతులకు అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. కౌలు రైతు కార్డులు లేనప్పటికీ ఈ క్రాప్ ద్వారా పంట నమోదైన ప్రతి రైతు వద్ద నుండి ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు.
తేమ శాతం ఎంత చూపిస్తుంది?
అన్న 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 స్వామి అన్న స్వామి
కొంచెం ఎక్కువ ఉంది సార్.
అరౌండ్ ఒక 22 ఇలా ఉంటుంది సార్. అన్న బ్రహ్మ అన్న.
13, 18. అమ్మా,
ఇప్పుడు ఉందా? 25 ఉందా?
ఎప్పుడు కోతలు మళ్ళీ ఇవాళ పొద్దున్న కోసారా? వెళ్ళారా మీరు రైతు సహాయ కేంద్రం? రండి.
ఏవో గారు వెళ్ళండి, ముందుకెళ్ళండి సార్.
కదా,
ఒకసారి అటు ఏవో గారు
ఏం చెప్పారు మీరు రైతు సహాయ కేంద్రానికి వెళ్ళినప్పుడు? అన్నీ ఒకేసారి ఇచ్చేసారా?
నా లోగో మీదకి వెళ్ళి నారాయణ.
ఏమండి?
తీసుకుంటారు, పడతారు పడతారు.
కాదు, మీకు కాబట్టి దయచేసి మీరు కొంచెం ఆరబెట్టుకోండి. దాని తర్వాత మీకు ఏదైతే నమోదు చేసుకుంటాం దాని ప్రకారం అడ్జస్ట్ చేసుకుందాం, ఇబ్బంది ఉండదు. కొనకపోవడం మాత్రం ఉండదు. సరేనా?
సార్ ఇంకోటి విషయం సార్,
అది కాదు, ఆయన రైతు బిడ్డే,
మా కారు ముందు చెట్టు పడిపోయింది సార్, 50 అడుగుల్లో పెద్ద చెట్టు.
ఆయన రైతు బిడ్డే కాబట్టి సమస్యల గురించి బాగా అవగాహన ఉంది కాబట్టి మీకు ఇచ్చాం. ఈసారి నేను ఏం చెప్పానంటే 50,000 ఎందుకు వాళ్ళకి ఫ్రీగా ఎందుకు మనం అనుకున్నాం కదా. ఏమండి, ఏం ప్రాబ్లం ఏంటి? జేసీ గారు ఇక్కడ
13, 18 అని కొద్ది లేట్ సార్. అది అవి ఉన్నాయి సార్, అవి మొక్కలు అంటారు సార్.
ఓ
ఇటా?
అవును, లాస్ట్ ఇయర్తో పోలిస్తే 2000% ఎక్కువ ఉంది. 2000% ఎక్కువ. చాలా thank you so much. ఇంకా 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 మీరు ప్రోత్సహించాలి. ప్రభుత్వాన్ని బాగా చేశారా?
వెంటనే
గత సంవత్సరంతో పోలిస్తే సమానంగానే ఉందా, ఏమైనా తేడా ఉందా?
కొద్దిగా తుఫాన్ వచ్చింది కానీ కొద్దిగా తగ్గినాయండి.
ఓకే.
మామూలుగా అయితే 33, 35 అలా వచ్చాయి సార్.
తేమ శాతం ఎంత వచ్చింది ఆ రోజు మీరు తీసుకెళ్ళిన రోజు?
అంటే మా ఈ కొంచెం కరువు నేలే సార్, బాగానే వచ్చేసింది సార్. నీళ్ళన్నీ బయట తీసాం సార్. మా డైరెక్ట్ వెళ్ళిపోయింది. సూపర్ నేల మామూలుగా 1224.
ఇది ఏ వెరైటీ ఇది? మార్కెట్ సాంబార్.